Hi friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు మన ఇంట్లోనే ఎంతో టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా మనం మరమరాల మిక్సర్ తయారు చేసుకుందామండి. ఈ మూరీ మిక్సర్ని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. ఒకసారైనా సరే ఈ మరమరాల మిక్సర్ తయారు చేసుకోండి. ఈ మధ్యకాలంలో ఈ మరమరాల మిక్సర్ని అందరూ మర్చిపోతున్నారు కదా, ఎందుకో నాకు ఒకసారి ఈ వీడియో మీకు చూపించాలనిపించింది అనమాట. మనం ఎన్నో రకాల స్నాక్స్ చేస్తూ ఉంటాం, ఒక్కసారి ఈ మరమరాల మిక్సర్ కూడా తయారు చేసుకోండి. ఈరోజు మనం మరమరాల మిక్సర్కి ఫస్ట్ ఒక బేసన్లో మరమరాలు ఈ విధంగా వేసుకోవాలండి. దాని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ వేసాను. అలాగే నెక్స్ట్ టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఒక బేసన్లో మరమరాలు వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్, అలాగే టమాటా ముక్కలు, ఆనియన్స్ అనమాట. ఇవి చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసినవి. అలాగే ఇది గుల్లశనగ పప్పు అంటారు, లేదంటే పుట్నాల పప్పు అని కూడా అంటూ ఉంటారు, అది కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. అలాగే ఇవి పల్లీలు అండి, చక్కగా వేయించిన పల్లీలు అనమాట. అంటే మీరు ప్లెయిన్గా వేయించిన పల్లీలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ ఏం చేశాను అంటే నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసి వేయించిన పల్లీలు రెడీగా ఉన్నాయన్నమాట నా దగ్గర, అవి నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నానండి సరిపడా. అలాగే నెక్స్ట్ మ్యాజిక్ మసాలా యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నేను. ఇక్కడ మ్యాజిక్ మసాలా యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే చక్కగా అన్ని ఫ్లేవర్స్ దానికి పడతాయి అనమాట. అలాగే మనకి కారం కూడా ఎక్కువ ఉండదు, చక్కగా మైల్డ్ స్పైసెస్తో చాలా చాలా బాగుంటుంది ఈ మ్యాజిక్ మసాలా. నేను చాలా మటుకి అంటే కూరల్లో కానీ ఎక్కువ ఎక్కువ ఇలా మూరీ మిక్సర్లో కూడా నేను ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. చూసారు కదా, మనం మ్యాజిక్ మసాలా కూడా వేసాము. నెక్స్ట్ ఇంకా యాడ్ చేయాలో చూద్దాం. అలాగే లైట్గా కారం వేసానండి, చాలా లైట్గా వేసాను. అలాగే నెక్స్ట్ ఇక్కడ కొంచెం నూనె వేస్తున్నాను అనమాట. నూనె అంటే మనకి రోజు వేసుకునే రిఫైండ్ ఆయిల్ కాదండి. ఇక్కడ మనం నేను ఏ నూనె నూనె వేస్తున్నాను అంటే ఇక్కడ మన ఇంట్లో ఉండే అదే గ్రౌండ్ నట్ ఆయిల్ అంటుంది కదా, అది వేస్తున్నాను అనమాట. చూసారు కదా. అలాగే కొంచెం కొత్తిమీర వేసానండి. అలాగే కొంచెం ఒక నిమ్మకాయ చెక్క మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, మీకు పులుపు కావాలనుకుంటే. ఇక్కడైతే నేను మాత్రం నిమ్మకాయ రసం ఏమీ యాడ్ చేయలేదండి, మీకు కావాలంటే కొంచెం వేసుకోండి, మీకు పులుపు కొంచెం ఇష్టమైతే. సో నేను ఇక్కడే వేసానండి, ఎందుకంటే మ్యాజిక్ మసాలాలో ఉన్న ఫ్లేవర్స్తో నాకు ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది ఈ విధంగా. చూసారు కదా, చక్కగా నేను ఈ విధంగా అన్నీ కూడా అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి చక్కగా అన్నీ మిక్స్ చేస్తున్నాను. నీట్గా మనం ఈ విధంగా గరిటెతోనే మొత్తం మిక్స్ చేసేయచ్చు అండి. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా మనకి మరమరాల మిక్స్ రెడీ అయిపోయిందండి. ఇంట్లో చక్కగా అందరూ ఉన్నప్పుడు సండే కానీ ఇలా ఎప్పుడైనా సరే మీరు మోరీ మిక్సర్ తయారు చేసుకోవచ్చండి. చక్కగా కాఫీతో కానీ చాయ్తో కానీ ఈవినింగ్ పూట సర్వ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye friends.